ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి ప్రభు మనలను నడిపించాడు. అవును, కేవలము ఆయన దయను బట్టి మాత్రమే మరలా ఈ నూతన దినము సజీవులుగా మనము లేచి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాము. మన పడకల యొద్ద ఉండగానే ప్రభు మనలను ధైర్యపరుస్తూ ఆదరిస్తూ ఈ దినమంతటికి కావలసిన మరి ప్రభు యొక్క సమాధానమును, నెమ్మదిని, ఆశీర్వాదమును మనకు అనుగ్రహించడానికి ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆయన మనలను దర్శిస్తూ ఉండగా మన పడకల యొద్ద నుంచి లేచి ఈ దినచర్య ఆరంభించడానికి ముందు ప్రభు సన్నిధిని మనము అనుభవించాలి. ఆయనతో మాట్లాడి, ఆయనతో సహవాసం చేసి, ఆయనను ఘనపరిచి ఈ దినచర్యను ఆరంభించిన వారమైతే మనము ధన్యులం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతలు 4వ అధ్యాయం 6వ వచనమును చదువుకుందాం. జ్ఞానమును విడువక యుండిన యెడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన యెడల అది నిన్ను రక్షించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటూ ఉన్నాడు, జ్ఞానమును నీవు విడువక, అవును మరి నీవు జ్ఞానము కలిగి దానిని ప్రేమించిన యెడల అది నిన్ను కాపాడును, అది నిన్ను రక్షించును అని భక్తుడు చెప్తూ ఉన్నాడు. జ్ఞానమును విడువక ఉండిన యెడల అది నిన్ను కాపాడును అంటూ ఉన్నాడు. ఎటువంటి జ్ఞానమును నీవు విడువక ఉండాలో తెలుసా సహోదరి సహోదరుడా? దైవికమైన జ్ఞానం, ప్రభు ద్వారా లభించే జ్ఞానం. ఆయన అంటున్నాడు, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. అవును, నా వలన రాజులు పరిపాలిస్తారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఏ జ్ఞానము కొరకు పరుగులు తీస్తూ ఉన్నావు? ఏ జ్ఞానము నీ హృదయంలో, నీ తలంపుల్లో? అవును, ఏ ఆలోచనలు ప్రభువు నుంచి? అవును, పరలోక సంబంధమైన జ్ఞానము అది దేవుని ద్వారా, మన భక్తి జీవితం ద్వారా, ప్రభుతో మనకున్న వ్యక్తిగత సహవాసము ద్వారా, అవును మన ఆధ్యాత్మిక జీవితంలో మనము క్రమము కలిగి పరిశుద్ధత కలిగి జీవించుట ద్వారా లభిస్తూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, క్రింద వచనాలు చూస్తే ఆ జ్ఞానము నిన్ను హెచ్చిస్తుంది, ఆ జ్ఞానము నిన్ను ఘనపరుస్తూ ఉంది, ఆ జ్ఞానము నీకు ప్రకాశమానమైన కిరీటమును ధరింపచేస్తూ ఉంది అని మరి క్రింద వ్రాయబడి ఉన్నది. చూడండి, దాన్ని నీవు గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దాన్ని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును, అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు ధరింప దయచేయును. హల్లెలూయా. జ్ఞానము సంపాదించుకునుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. చూడండి, ఇంత చక్కని మాట. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము అని ప్రభు యొక్క వాక్యం ఈ ఉదయకాలం. అటువంటి శక్తి కలిగిన జ్ఞానమును అవును నీవు కలిగి ఉండాలని, ప్రభు నిన్ను ఘనపరచాలని, ప్రభు నీకు ఒక ప్రకాశమానమైన కిరీటమును ఆయన నిన్ను ఘనపరచాలని, హెచ్చించాలని, నిన్ను గొప్ప చేయాలని, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. అది నిన్ను రక్షిస్తుంది, అది నిన్ను కాపాడుతుంది. నాశనకరమైన మార్గానికి పోకుండా మరణము నుంచి నిన్ను కాపాడుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి జ్ఞానం ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకి లభిస్తూ ఉన్నది. ఆయనతో సహవాసం, ఆయనతో మాట్లాడే అనుభవం, ఆయనకు మన జీవితాల్లో ప్రాధాన్యతను ఇచ్చి దేవుని వాక్యమును పఠించుట ద్వారా, దేవుని మాటలు వినుట ద్వారా అటువంటి జ్ఞానం మనకి లభిస్తూ ఉంది. ఆనాడు దానియేలు నెబుకద్నెజరుకి ఒక కల వచ్చింది. కల మర్చిపోయాడు, భావము కూడా మర్చిపోయాడు. ఎంతో కలవరం. మరి ఆ యొక్క రాజు దగ్గర ఉన్న మంత్రులు అందరికీ కూడా మరి రాజు మరణాన్ని శాసించాడు. ఎవరైతే ఈ కల భావమును తెలియచేయరో వారు మరణానికి పాత్రలు అని మరి ప్రకటించాడు. ఆ సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, అందరూ అంటూ ఉంటారు కదా, శకునగాండ్రు, గారడి విద్య కలిగిన వారు, ఎంతోమంది జ్ఞానులు, తత్వవేత్తలు అక్కడ ఉన్నప్పటికీ, దేశంలో పేరు ప్రఖ్యాతిగాంచిన గొప్ప జ్ఞానులు ఉన్నప్పటికీ కూడా, రాజా కల నువ్వు చెప్పు, భావము మేము చెప్తాం, నీకు వచ్చిన కల మేమెలా చెప్పగలం, అది అసాధ్యము కదా అని చెప్తున్నప్పుడు రాజు ఏది శాసిస్తే, ఏది చెప్తే అది జరగాలి, లేకపోతే మరణానికి వారిని అప్పగించే ఆ అనుభవం, అధికార అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారికి మరణకరమైన అనుభవం సంభవించినది. ఆ సమయంలో అక్కడున్న అన్య అధికారులు మరి వీరిపై, దైవ సంబంధమైన దేవుని బిడలపై గురిపెట్టారు. వీరిని ఎలాగైనా చంపించాలి. వారి మీద అసూయ చేత దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు ఆ నలుగురిని మరణానికి అప్పగించడానికి వారు దుర్యోచనలు చేస్తూ ఉండగా దానియేలు వెళ్ళి మరి రాజుతో విన్నవించుకుంటాడు, నాకు కొంచెం సమయం ఇవ్వండి, నేను మీకు చెప్పెదను అని. ప్రియ దేవుని బిడ్డలారా, షడ్రక్, మెషక్, అబేద్నెగో వారిని కూడా బలపరిచి కలిసి ప్రార్థించి దేవుని ఎదుట తమను తాము తగ్గించుకొని దేవుని సహాయమును కోరుకున్నప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గొప్ప దేవుడు.
తన పరలోకపు జ్ఞానముతో దానియేలును దర్శించి దానియేలుకు ఆ రాజుకు ఏదైతే స్వప్నం, ఏదైతే కల వచ్చినదో అదంతయు కూడా దానియేలుకు తెలియచేస్తాడు. ఆ భావము కూడా తెలియచేస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, చూసారా, అది నిన్ను కాపాడుతుంది. జ్ఞానము సంపాదించుకో. అవును, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకో. దానియేలుకు దేవుని యొక్క జ్ఞానము కలిగిన వాడు కనుక సమయోచితముగా, జ్ఞానయుక్తముగా మరణము నుంచి ఏ విధముగా తప్పించుకున్నాడో చూడండి. తద్వారా దానియేలును రాజు హెచ్చించాడు. తన రాజ్యంలో అందరికంటే ప్రధానుడుగా, ఉత్తముడుగా, ఘనుడుగా హెచ్చించాడు. ప్రకాశమానమైన కిరీటము, అవును, అది నిన్ను హెచ్చిస్తుంది. ఆ జ్ఞానము నిన్ను ఘనపరుస్తూ ఉంది. అది నిన్ను కాపాడుతూ ఉన్నది. చదువుకున్నాం కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీ బుద్ధి అంతయు కూడా, నీ సంపాదన అంతయు కూడా ఇచ్చి బుద్ధి సంపాదించుకో. అవును ప్రభువా, నాకు జ్ఞానము కావాలి. నా జీవితాన్ని, నా పరిశుద్ధతను, నా కుటుంబాన్ని, నాకు కలిగిన సమస్తమును మరి నిలబెట్టుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి, నీ మహిమ కొరకు విస్తరించడానికి నాకు జ్ఞానము కావాలి. అటు జ్ఞానము ప్రభుతో నీవు సహవాసము చేయుట ద్వారా, దేవుని వాక్యము చదువుట ద్వారా, వినుట ద్వారా, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుట ద్వారా, భక్తి జీవితములో క్రమబద్ధముగా ఉండుట ద్వారా ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకములో ఉన్న జ్ఞానము దయ్యముల జ్ఞానం అని చెప్తూ ఉంటాడు. అవును, ఈ జ్ఞానము నిన్ను కాపాడదు. ఈ లోకములో ఉన్న జ్ఞానము చూడండి, ఆ శకునగాండ్రు ఎంతో గొప్ప జ్ఞానులు, తత్వవేత్తలు, ఎంతో ప్రావీణ్యత కలిగిన వారు, గారడి విద్య ఎన్నెన్నో వారు మరి కలిగిన వారు అయినప్పటికీ కూడా వారిని, వారి ప్రాణాన్ని కాపాడుకోవడానికి వారి జ్ఞానం, వారి చదువు, వారి సామర్థ్యత, వారి శక్తి సరిపోలేదు. కానీ దేవుని బిడ్డలు వారి సంపాదన అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకున్న బిడ్డలు, అవును, జ్ఞానాధారము ఆయనే. ఆయన పైన ఆధారపడినారు, ఆయన సహాయాన్ని కోరుకున్నారు. వారి ప్రాణము నుంచే కాకుండా ఇతర అధికారులు ప్రాణములను కూడా భద్రపరిచినప్పుడు ఆ రాజు వారిని హెచ్చిస్తాడు, వారిని ఘనపరుస్తాడు, ప్రభుని మహిమపరుస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కూడా ఈ ఉదయకాలం ఇటువంటి శక్తివంతమైన జ్ఞానాన్ని సంపాదించుకోవాలని ప్రభు మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్యానికి విధేయత చూపు. ప్రభు అనుగ్రహించే గొప్ప ఆశీర్వాదమును, ఘనతను, మహిమను స్వతంత్రించుకో. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకోమంటున్నావు. అవునయ్యా, జ్ఞానమును మేము ప్రేమించిన యెడల అది మమ్ములను కాపాడుతుంది, మమ్ములను రక్షిస్తుంది. ప్రభువా, ఆ జ్ఞానం మమ్ములను హెచ్చిస్తుంది, ఘనపరుస్తుంది. అవును ప్రభువా, మా తలకు ప్రకాశమానమైన కిరీటము ధరింపచేస్తూ ఉన్నది. మా మరణము నుంచి, మా యొక్క ఓటమి నుంచి, మాకు కలిగిన ప్రతి వ్యతిరేకత నుంచి, నష్టము నుంచి, శాపము నుంచి, పాపము నుంచి మమ్ములను విడిపిస్తుంది. ఆ జ్ఞానము నీ ద్వారానే, నీ వాక్యము వినుట ద్వారా, చదువుట ద్వారా, అనుసరించుట ద్వారా, నీతో నాయన వ్యక్తిగత సహవాసము ద్వారా, నీతో మాట్లాడే అనుభవం ద్వారా. ఆనాడు దానియేలు ఏ విధంగా జ్ఞానయుక్తముగా వారి ఎదుట సమయమును అడిగి తండ్రి నాయన తనే కాకుండా తనతో ఉన్న వారి ప్రాణములను కూడా కాపాడాడు. తద్వారా దానియేలు హెచ్చించబడ్డాడు, ఘనపరచబడ్డాడు, దీవెనకు పాత్రుడుగా నిలబడినాడు. అటు రీతిగానే ఈ ఉదయకాలము నీ బిడ్డలను దీవించాలన్న ఆశతో నీ బిడ్డలను దర్శిస్తున్నావు. నీ వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉండగా మమ్ములను బలపరచండి తండ్రి నాయన. ఈ జ్ఞానమును మేము కౌగిలించుకోవాలి, తద్వారా మేము హెచ్చించబడతాం. అవునయ్యా, జ్ఞానమును ప్రేమించాలి. ఈ జ్ఞానము ఈ పరిశుద్ధ గ్రంథములో మాకు లభిస్తుంది, నీ సహవాసములో లభిస్తుంది, నీ వాక్యము గైకొనుటలో లభిస్తుంది. ఈ లోక జ్ఞానము మమ్ములను ఎంత మాత్రము కాపాడలేదు. అవును ప్రభా, ఈ బిడలను దీవించి ఆశీర్వదించి దైవిక జ్ఞానముతో నీ బిడలను నింపమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.